హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to NADE Creations. ఈరోజు వీడియోలో మనం ఎక్కువ రోజులు టేస్టీగా నిల్వ ఉండేలాగా అదే ఘాటుతో అదే టేస్ట్తో మెయింటైన్ చేసుకునేలాగా ఇడ్లీ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. మనం జనరల్గా ఇడ్లీ కారం చేసేటప్పుడు కొన్ని రోజులు అయిన తర్వాత ఆయిల్ స్మెల్ అనిపిస్తుంది కదా, మరి అలా అనిపించకుండా అస్సలు ఆయిల్ వాడకుండా ఎక్కువ రోజులు అంటే దాదాపు 3 మంత్స్ వరకు ఫ్రెష్గా స్టోర్ చేసుకునేలాగా ఇడ్లీ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి ఇడ్లీ కారం కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకోండి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో మీరు ఏ కప్తోనైనా మెజర్మెంట్ తీసుకోండి, కానీ అన్నీ ఒకే కప్తో ఉండేటట్టు చూసుకొని ఇలా ఒక కప్తో ఫస్ట్ శనగపప్పుని యాడ్ చేసుకుందాం. ఈ శనగపప్పుని లో ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఈ పప్పు ఇలా ఒక 40 to 50% fry అయిన తర్వాత దీంట్లోనే మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు మినపప్పును యాడ్ చేసుకోండి. ఈ మినపప్పుని నేనైతే ఇక్కడ బద్ద తీసుకున్నాను, మీరు మినపగుళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు లేదా పొట్టు మినపప్పునైనా యాడ్ చేసుకోండి. ఇవి రెండు మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. అంటే మనం అన్ని పప్పులు ఫ్రై చేయడానికి ఒకే టైం తీసుకోరు కాబట్టి ఇలా ఫ్రై చేసుకుంటున్నాం. లేదంటే మీరు కావాలంటే ఒక్కొక్క పప్పుని విడివిడిగా కూడా ఫ్రై చేసి పెట్టుకోవచ్చు. ఇలా అయితే మనకి టైం అనేది తక్కువ పడుతుంది కాబట్టి నేను ఇలా ఫ్రై చేసేస్తున్నాను. చూడండి, పప్పులన్నీ మనకి మంచి కలర్తో చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకుంటే టైం అయితే తీసుకుంటుంది, కానీ దీని టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుల్లోనే హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువగా ధనియాలని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసేయండి. ధనియాలు చాలా త్వరగా మనకు ఫ్రై అయిపోతాయి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలని వేసేసి మరొకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు మీకు ఇంకో చిన్న టిప్ చూపిస్తానండి. దీంట్లో మనం చింతపండుని యాడ్ చేసుకోవాలి కదా, అయితే డైరెక్ట్గా చింతపండుని యాడ్ చేసుకుంటే మనకి కడాయి కంటేస్తుంది. సో ఇలాగా ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని ఇలా విడివిడిగా చేసి ఈ పప్పుల్లోనే వేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల చింతపండు చక్కగా డ్రై అయిపోతుంది, అలాగే మన కడాయి కట్టుకోకుండా చింతపండు ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇలా మరి కాసేపు ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ ఇంకో చిన్న విషయం ఫ్రెండ్స్, జనరల్గా మనం దీంట్లో నూలుపప్పుని యాడ్ చేస్తాం కదా, అయితే నూలుపప్పుని యాడ్ చేసిన తర్వాత ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటే మనకు కొంచెం ఆయిల్ స్మెల్లా అనిపిస్తుంది. మరి హాస్టల్లో ఉండే పిల్లలకి ఇవ్వాలన్నా, దూరంగా ఉంటున్న ఫ్రెండ్స్కి ఇవ్వాలన్నా సరే ఆయిల్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా నూలుపప్పుని నేనైతే ఇక్కడ స్కిప్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే దీంట్లోనే ఒక పావు కప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 10 వరకు యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న మిర్చిలో కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
చూడండి, మన కడాయికి ఎక్కడ చింతపండు అనేది అస్సలు అంటుకోలేదు. ఇప్పుడు అదే కప్పుతో కడిగి తుడిచి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసి ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి. ఈ కరివేపాకు కూడా మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. మనం ఇలా పట్టుకొని ఇలా నొక్కితే ఇలా చక్కగా బ్రేక్ అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా కూల్ అవనివ్వండి. ఇవన్నీ చక్కగా మనకి కూల్ అయిపోయాయి. ఇప్పుడు వీటితో మనం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుందాం. ఇది మనకి చక్కగా పౌడర్ అయిపోయిందండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేటట్టు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం బాటిల్లోకి తీసుకుందాం. అయితే ఇది ఎన్నాళ్ళైనా ఫ్రెష్గా ఉండేలా ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు ఇప్పుడు ఒక చిన్న టిప్ని అయితే చూపిస్తాను. ఇలా ఒక గ్లాస్ బాటిల్ కానీ ప్లాస్టిక్ బాటిల్ కానీ తీసుకోండి. మీరు దేంట్లో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ బాటిల్ని తీసుకొని దాంట్లో అడుగున ఇలా తొడుముతో సహా ఒక ఎండుమిర్చిని వేసేసుకోండి. అలాగే ఒక బిర్యానీ ఆకు దీన్ని ఇలా వేసేసుకొని దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎన్నాళ్ళైనా ఈ పౌడరు ఫ్రెష్గా టేస్ట్గా మొదటి రోజు చేసినప్పుడు ఎలా అయితే ఉందో అదే టేస్ట్తో ఉంటుంది. ఇలా పౌడర్ మొత్తం వేసేసుకున్న తర్వాత దీని మీద ఇంకొక ఎండుమిర్చిని తొడుముతో సహా వేసేసుకుని ఇలా మూత పెట్టేసుకుంటే ఎన్నాళ్ళైనా ఫ్రెష్గా మనకి ఇడ్లీ కారం రెడీ అయిపోయింది. అయితే ఇది కేవలం ఇడ్లీలోకే కాదండి, రైస్లో తీసుకున్న అలాగే దోశ ఉత్తప్పం మీద స్ప్రింకిల్ చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ స్టైల్లో ప్రిపేర్ చేసి చూడండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం NADE Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.